సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, RRR cinema release అయిన తర్వాత దాన్ని ఆస్కార్ రేంజ్కి పంపించడానికి టీం అంతా కూడా చాలా కష్టపడ్డారు, చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టారని చెప్పేసి కూడా వార్తలు అప్పుడు వినిపించాయి. అయితే ఒక అవార్డు అయితే సాధించాం సాంగ్కి. అయితే ఇప్పుడు కూడా పుష్ప 2ని ఆస్కార్ రేంజ్కి పంపించే ప్రయత్నం అయితే టీం వాళ్ళు చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. అంటే RRR కంటే ఎక్కువ ఖర్చు పెట్టే యోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి పుష్ప - 2 oscar రేంజ్కి వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా? ఆస్కార్ అవార్డు గెలిచే ఛాన్సెస్ ఏమన్నా కనిపిస్తున్నాయంటారు సార్? మీరేం చెప్తారు దీనికి?
అంటే ఆస్కార్‌కి పంపి ఆస్కార్ అవార్డు సంపాదించటం అంటే మెంబర్స్ అందరికీ సినిమాని కనెక్ట్ చేయాలి. అలాగే గ్రూప్స్‌కి సినిమా వేసి చూపించాల్సి ఉంటుంది. అలాగే కొంతమందిని కలిసి వారికి సినిమా గురించి చెప్పాల్సి ఉంటుంది. అక్కడే క్యాంపేసి ప్రయత్నం చేయాలి. అలాగే ఆన్‌లైన్‌లో కూడా చాలా కష్టపడాలి. అంటే ఈ సినిమా ఒక కంటెంట్ ఉంది అనే విషయం తెలియజేయాలి ముందు. తెలియజేసి నామినేషన్ వేయటము, దాంతోపాటు ఓట్లని అట్రాక్ట్ చేయటము. ఇది కూడా చాలా కాన్షియస్‌గా చేయాల్సి ఉంటుంది. ఇది సీరియస్ క్యాంపెయిన్ చేయగలిగితే పనవుతుంది అనేది కొంతవరకు వాళ్ళు ప్రూవ్ చేయగలిగారు. అంటే దానికోసం డబ్బులు ఖర్చవుతాయి. దాంతోపాటు ఇతర లైజానింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. వాటన్నిటికీ కలిపి వాళ్ళు 80 కోట్ల పైన ఖర్చు పెట్టారు బాహుబలికి అని చెప్తున్నారు. మొన్న అవార్డ్స్ వచ్చినటువంటి సినిమాలకు కూడా భారీగానే ఖర్చు పెట్టారని చెప్తున్నారు.
RRR.
అనోరా కావచ్చు, కాంక్లేవ్కి కావచ్చు, మరో సినిమాకి కావచ్చు.
అవును.
వీటికి కూడా దేనికి అంటే 146 కోట్లు, 100 కోట్లు పైనే ఖర్చు అయింది అనేది ఒక లెక్క మీడియాలో సర్క్యులేట్ అవుతోంది. దీనిలో వాస్తవాలు ఎంత, నిజానికి రాజమౌళి వాళ్ళు కూడా ఆ టైంలో అంత ఖర్చు పెట్టారా, అక్కడే క్యాంపేస్ ఉన్నారు. కేవలం ఆస్కార్ ఒకటే కాదు, వాళ్ళు దాదాపు ఇంకొక 2-3 గోల్డెన్ గ్లోబులు ఇలాంటివి కూడా ట్రై
ఓకే.
చేశారు. కొన్ని అవార్డ్స్ వచ్చినాయి. అలాగే అమెరికాలో ఉన్నటువంటి మీడియా ఇచ్చేటువంటి అవార్డుల్లో కూడా దీన్ని నామినేట్ చేశారు ట్రిపుల్ ఆర్ని. అవి కూడా కొన్ని సాధించారు. దేనికి అసలు ఎందుకు అంత ఎఫర్ట్ పెట్టారు అక్కడ కూర్చుని అంటే, గ్లోబల్ మార్కెట్లో తమని తాము ప్రొజెక్ట్ చేసుకోవటానికి, ప్రమోట్ చేసుకోవటానికి పడిన తిప్పలవి. అంతకు మించి వాళ్ళకేదో ఈ అవార్డు ద్వారా ఇంకేదో వస్తుందని కాదు. చాలా క్లియర్గా మార్కెట్ వ్యూహంలో భాగంగానే తమ ముఖాలని గ్లోబల్ లెవెల్లో ప్రచారం కల్పించడానికి చేసిన ప్రయత్నం అది. తద్వారా ఆ బేస్ మీద తర్వాత సినిమాని అక్కడికి పుష్ చేస్తారు. పుష్ చేసిన తర్వాత నిలకడ సాధించాలి. ఈ నిలకడ సాధించిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో మార్కెటింగ్ అక్కడ నడుస్తుంది. ఇది ఈ స్కీమ్లో భాగంగానే వాళ్ళు 80 కోట్లు ఖర్చు పెట్టారు. మిగిలిన వాళ్ళు జనరల్గా ఆస్కార్కి పోటీ పడటం అనేది మనం నామినేషన్కి అంటే ప్రభుత్వం తరఫున నామినేషన్స్ వేయటము, నామినేట్ చేయటము ఇలాంటివి జరిగాయి ఇంతకుముందు. కేవలం నామినేట్ చేయటం వలన అవార్డులు రావు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. అక్కడికి వెళ్ళి పుష్ చేయాలి దాన్ని. ఈ పుష్ చేసేటువంటి ప్రోగ్రాం ఎవరికి వాళ్ళే చేయాలి, ఎవరి కష్టం వారే పడాలి. వారి కష్టం వారు పడినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది అనేది ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు అందరూ ఆ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే దిల్ రాజు గారు కూడా ఆయన చేసినటువంటి సినిమా ఒకటి అక్కడికి పుష్ చేసే ప్రయత్నం చేశాడు. వర్కౌట్ అవ్వలేదు కానీ ఓ ప్రయత్నం అయితే చేశాడు. ఇలా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పుష్ప 2ని కూడా, అంటే పుష్ప 2 టీంకి కూడా ఒక మార్కెట్ అవసరం, అల్లు అర్జున్కి అవసరం, అలాగే సుకుమార్కి అవసరమే. తను చేయబోయేటువంటి సినిమా దీనికంటే బిగ్గర్ లెవెల్లో డబ్బులు పెట్టాలి అంటే ప్రొడ్యూసర్కి ఒక మార్కెట్ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది డైరెక్టర్కి. ఈ మార్కెట్ గ్యారంటీ ఇవ్వాలంటే ఈ సినిమాని పుష్ చేయాలి. చేయగలిగితే అక్కడ కొత్త మార్కెట్లు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయితే అప్పుడు దాన్ని చూపించి దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది చేయటం కోసం కష్టాలు పడుతున్నారు అందరూ. అందులో భాగంగానే ఇప్పుడు ఈ సినిమాను కూడా పుష్ చేస్తారు. దీనికి ఎలాగూ 1800 కోట్లు వచ్చాయని చెప్తున్నారు. ఈ 1800 కోట్లలో ఒక 200 కోట్లు ఖర్చు పెట్టినా పని అయిపోతుంది కదా. కొత్త మార్కెట్లలోకి విస్తరిస్తారు వీళ్ళు. ఆ తర్వాత సినిమాని అక్కడ మార్కెట్ చేయవచ్చు. దానికోసం అంటే మార్కెట్ కోసం పెట్టుబడిగా 200 కోట్లు ఇన్వెస్ట్ చేయగలిగితే కొత్త మార్కెట్ క్రియేట్ అవుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు చేయొచ్చు అనేది ఒక అంచనా. అధికారిక సమాచారం కాదు ఇది, స్పెక్యులేషనే. స్పెక్యులేషను డెఫినెట్గా వీళ్ళు వెళ్తారు అనేది అనుకుంటున్నారు. గతంలో ఇక్కడి నుంచి నామినేషన్స్ వెళ్ళినాయి. స్వాతిముత్యం లాంటి సినిమా కూడా నామినేషన్కి వెళ్ళింది, అంతవరకే తప్ప అక్కడేమి నాయకుడు ఇలాంటి సినిమాలు వెళ్ళినాయి, స్క్రీనింగ్కి వెళ్ళినాయి. కానీ అక్కడేమి పుషింగ్ ప్రోగ్రామ్ లేకపోవడం వలన అలా అలా అక్కడ వరకే నామినేషన్ అనేది పేపర్లో చదువుకోవడం వరకే జరిగింది తప్ప అవార్డులు మనకి రావు అని ఫిక్స్ అయిపోయారు. ఈ ఫిక్సేషన్ జరిగిన తర్వాత ఎందుకు మనకు జాతీయ పురస్కారాలే దక్కవు అనే వాతావరణంలో తెలుగు సినిమా రంగం ఉండేది ఇదివరకు.
జాతీయ పురస్కారాలు దక్కటమే చాలా గగనము అనుకుంటున్న టైంలో మహా దక్కితే ఎప్పుడైనా రాష్ట్రపతి ప్రశంసా పత్రాలు ఇలాంటివి దొరికేవి. అది కూడా చాలా తక్కువ. మహామంత్రి తిమ్మరుసు ఇలాంటి సినిమాలకి ఏదో అడపాదడపా వచ్చేవి. బంగారు పాప సీరియస్గా పోటీ పడింది ఆ సినిమా బిఎన్ రెడ్డి గారిది పదేరు పాంచాలితో. అది కూడా ఫైనల్ డెసిషన్ అక్కడే వచ్చింది. పదేరు పాంచాలికే సత్యజిత్ రేకే ఇచ్చారు, ఈయనకి ఇవ్వలేదు. బిఎన్ రెడ్డి గారిని సెకండ్ ప్లేస్లోనే నుంచోబెట్టారు. కాబట్టి అప్పటి నుంచి అవార్డులు వచ్చే సినిమాలు వేరు. మనం అవార్డుల కోసం మనం సినిమాలు తీయక్కర్లేదు, మన సినిమాలు క్యాష్ వస్తే చాలు, కాసులు చాలు మనకి, అవార్డులు వద్దు అనే వాతావరణంలోకి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు అవార్డు అనేది కేవలం అవార్డు కోసం కాదు. అప్పటి అవార్డులు గొడవ వేరు, ఇప్పటి అవార్డులు కొత్త మార్కెట్ల వేటలో భాగంగా జరుగుతోంది. అదేంటంటే అంతర్జాతీయ స్థాయిలో దాని గురించి చెప్తారు, ఇంటర్నేషనల్ లెవెల్లో మీడియా కవరేజ్ ఉంటుంది దానికి. అలా వీళ్ళ ముఖాలు ప్రపంచవ్యాప్తంగా తెలుస్తాయి. దట్టు ఒక భారతదేశం నుంచి, ఒక తెలుగు లాంగ్వేజ్ నుంచి వీళ్ళు ఈ అవార్డు తీసుకున్నారు అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ అవుతుంది ప్రపంచ వేదికల మీద. ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్ గనక జనాలకి కన్జ్యూమ్ అయితే తద్వారా వీళ్ళు చేసేటువంటి పాత వెంచర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ప్రతి కంటెంటు సోషల్ మీడియాలో అవైలబుల్గానే ఉంది. కాబట్టి వీళ్ళ గురించి ఒక అంచనా రావటానికి వరల్డ్ మార్కెట్ పెద్దలు ఇదేదో అవార్డు వచ్చింది వీళ్ళకి, ఏదో పుష్ చేశారు మొత్తానికి కష్టపడి, ఈ కష్టపడిన వాడి కథ ఏంటో చూద్దామని చెప్పి ఒక 2 రోజులు కూర్చుంటే ఈ పుష్ప టీంలో ప్రతి ఒక్కడి టాలెంట్ ఏమిటో ప్రపంచం అర్థం చేసుకోవటానికి కంటెంట్ అవైలబుల్గానే ఉంది. సో అది ఆ అవైలబిలిటీ ఉంది కాబట్టి వీళ్ళు జస్ట్ ఒక విజిటింగ్ కార్డు ఇచ్చేసి వస్తే మిగిలింది వాళ్ళు చూసుకుంటారు. తర్వాత వీళ్ళకి ఎక్కడైనా ఓపెనింగ్స్ దొరకచ్చు. దానికోసం తిప్పలేదు, దానికోసం మాత్రమే డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అందుకోసమే వాళ్ళు ఖర్చు పెట్టిన 146 కోట్లు, 170 కోట్లు అని చెప్తున్నారు. వీళ్ళు 200 కోట్లు పెట్టినా తప్పు కాదు, కేవలం పాటకు కాదు, పాట కంటే సీరియస్గా బెస్ట్ యాక్టర్ లెవెల్లో ఎక్కడో కష్టపడతారు అనేది ఐడియా. నిజానికి పాన్ ఇండియా మార్కెట్ పుషింగ్లో భాగంగానే పుష్ప 1కి జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని మొబలైజ్ చేశారు అనేది కూడా వినిపించింది బలంగా.
కాబట్టి జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని మొదటిసారి తెలుగు సినిమాకి తెచ్చినటువంటి ఘనత ఎలాగైతే సాధించారో ఇంకా రికార్డు రికార్డుగా ఉండిపోతుంది.
ఓకే.
అలాగే పుష్ప 2తో ఉత్తమ నటుడిగా ఆస్కార్ పురస్కారం తీసుకున్నటువంటి మొదటి తెలుగు నటుడు అనే కేటగిరీలో ఇంకో రికార్డు పడేస్తే ఇక అది పర్మనెంట్గా ఉండిపోతుంది. ప్రపంచం ఎప్పుడు తెలుగువాడు అవార్డు తీసుకున్నా కానీ ఆ చరిత్ర రాయాలనుకున్నప్పుడు అల్లు అర్జున్ పేరు రాయకుండా రాయటం కుదరనటువంటి పరిస్థితి క్రియేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
అవును.
దానికోసం ఓ 200 కోట్లు ఖర్చు పెట్టడం తప్పేం కాదు అనుకుంటే ఆ పోటీలోకి వెళ్ళొచ్చు. అంటే వీళ్ళలాగే ఖర్చు పెట్టేవాళ్ళు ఇంకా ఉంటారు. ఎవరు ఎఫెక్టివ్గా ఖర్చు పెట్టారు, స్మార్ట్గా రిజల్ట్ రాబట్టారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రయత్నం చేయగలిగితే బాగానే ఉంటుంది.